In the name.
Hallelujah. Amen.
అమ్మో, అపవాది వచ్చాడు చూడండి. ఈ మనుషుల్ని ఎలాగ ఏలుతున్నాడో. వాడు మోసగాడు, వాడు దొంగ, వారు నాశనం చేయాలని చూసేవాడు. వాడి ప్రభావం చూడండి ఈ మనుషుల మీద ఎలా పడుతూ ఉందో. అయ్యయ్యో, ఎంత ఆవేదన చెందుతున్నారు. శాంతి లేదు వారికి. సాతాను మాయలో పడిపోయిన ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు. ప్రార్థన చేసుకున్న బిడ్డల చుట్టూ వాడు కాకిలా తిరుగుతూ ఉన్నాడు, నక్కలా తిరుగుతూ ఉన్నాడు. సెల్ ఫోన్లు చేసేలాగా వారిని ప్రేరేపిస్తా ఉన్నాడు. చూడండి, బాల్యంలో దేవుళ్ళు ఎదగవలసిన వాడు, ప్రార్థన చేయవలసిన వాడు, దేవుణ్ణి స్తుతించవలసిన వాడు ఆ మాయలో పడిపోయి సెల్లతో ఎలా ఆటలాడుతున్నాడు చూడండి.
ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ అని ఇక దినమెల్లా అట్లా మునిగి తేలుతున్నాడు యవనస్తుడు. గజిబిజి గందరగోళం అయిపోతున్నాడు. ఈ రోజు కూడా ప్రజలు అనేక మంది ఆ రీతిగానే నశించిపోతున్నారు. అయ్యో అయ్యో అయ్యో, మంచికి ఉపయోగించవలసిన వాటిని చెడుకు ఉపయోగించి మనిషి పతనం అవుతున్నాడు. చూడండి, ఆకర్షణ లోనయ్యి పిల్లలు డ్యాన్సులని షికార్లని చేస్తూ వాడు ప్రేరేపిస్తా ఉన్నాడు. యువతను వాడు పాడు చేస్తున్నాడు. ప్రేమలని వాయిద్యాలని అయ్యో ఎన్నో రీతులుగా మనుషులను పతనం చేస్తా ఉన్నాడు. శాంతి లేదు, దుఃఖము, వేదన. సాతానుడు ఎంతగా ఎంతగా చెలరైపోయి ప్రేమలు అని పిల్లల్ని చంపుతూ ఉన్నాడు. చూడండి, బిడ్డ ఎంత నలిగిపోతా ఉందో. సాతానుడు మోసం, వాడు మోసం చేస్తా ఉన్నాడు మనుషులందరినీ భయంకరంగా. చూడండి, సిగరెట్లు, గంజాయి పిల్లలు అలవాటు చేసుకున్నానికి వాడు ప్రేరేపిస్తా ఉన్నాడు. సిగరెట్లు చిన్న వయసులోనే సిగరెట్లు, అయ్యో ఎంత భయంకరం. మాదక ద్రవ్యాలు తీసుకుంటున్నారు. చూడండి చూడండి చూడండి, యువత మత్తులో తూలుతా ఉన్నారు. డ్రగ్స్, గంజాయి, డ్రగ్స్ మత్తుల్లో వారి ఆరోగ్యాన్ని పాడు చేసుకుని కుటుంబాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఒక పక్క యువత చూడండి, ఈ సాతానుడు ఎలా ప్రేరేపిస్తా ఉన్నాడు. మందు బాటిళ్ళు, సిగరెట్లు, మత్తు, త్రాగుడు, జూదము, ఇలాంటి వాటిల్లో వాడు బందీ చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు ఆ రీతిగా నీ కుటుంబం ఉందా? ఒక్కసారి చూడు, చూడండి ఎంత భయంకరంగా సాతానుడు వాడిని మాయ చేస్తున్నాడు, వాడిని పాడు చేస్తూ ఉన్నాడు. అయ్యో ఎంత భయంకరమైన ప్రార్థించేవారిగా నువ్వు రావాలి. వారి కోసం మనం ప్రార్థించేవారిగా ఉండాలి. ఇదిగో రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఆయనను ఆయన రక్షిస్తూ ఉన్నారు. పిలుస్తున్న వారిని, ఆదరిస్తానన్న వారిని యేసుని వారు దూషిస్తా ఉన్నారు. మన పాపమును బట్టి ఆయన నలగొట్టబడ్డాడు. మన సమాధానమైన శిక్ష అతని మీద మోపబడ్డది ప్రియులారా. ఎంత గొప్పవాడు, ఎంత గొప్పవాడు దేవుడు. హల్లెలూయా. అయ్యా యేసయ్య, పాపం చేశానయ్యా, నన్ను రక్షించయ్యా. అయినా సాతానుడు చెలరేగిపోతా ఉన్నాడు. మనుషులను మాయ చేయడానికి, మనుషులను పాపంలో ముంచివేయడానికి ఎంతమంది ఆయన అవమానపరుస్తున్నారు. రక్షించే హస్తాలను తోలనాడుకుంటున్నాడు. అయ్యో, ఎంత ఘోరంగా పాడైపోయింది ఈ లోకం. ఎగతాళి చేస్తా ఉన్నారు, ఎగతాళి చేస్తా ఉన్నారు, దూషిస్తా ఉన్నారు, దుఃఖపెడుతూ ఉన్నారు. ఆయన తాగుతూ, తిరుగుతూ, త్రాగుతూ, తోలుతూ, పాపం చేస్తూ పడిపోయిన వారందరినీ లేవనెత్తడానికి ఆయన వైపు తిరిగిన బిడ్డలు ఎప్పుడైతే యేసయ్య చప్పట్లు కొడదా యేసయ్య సన్నిధికి వచ్చినప్పుడు వారికి నిజమైన సంతోషం. పడిపోయిన వారిని అందరినీ లేవనెత్తు దేవుడై ఉన్నాడు. గుండె చెదరిపోయిన వారిని బాగు చేయి దేవుడై ఉన్నాడు ఆయన. చూడండి ఎంత సంతోషం, యేసులో సంతోషం, యేసయ్యలో ఎంత గొప్ప సంతోషం. హల్లెలూయా, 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 హల్లెలూయా అని స్తోత్రాలు చేస్తూ ఉన్నారు. అపవాది పడిపోయాడు, అపవాది ఓడిపోయాడు, అపవాది ఓడిపోయాడు. యేసయ్యతో వారి నడక ప్రారంభించబడ్డది. యేసయ్యతో నడక, యేసుతో నడుచుట.
ఎంత సంతోషం. చప్పట్లు కొడుతూ ఉండండి, అక్కడే ఉండండి. ఒక ఫోటో తీసుకుంటా మీతో. మరి చాలా గొప్పగా.